ఇలా పట్టణంలో ఇంకా మండలంలో ఈ క్యాంప్ గురించి చెప్పుకొని ప్రజలకి ఇక్కడున్న వైద్య సౌకర్యాలను అందించిన మా మండల నాయకులందరికీ నా తరఫున, భట్టి విక్రమార్క గారి తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలా వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎందుకంటే ముందు అన్నదానం అంటే చాలా శ్రేష్టమైనది అని చెప్పేటోళ్ళు, కానీ ఇవాళ అన్నదానం ఇంకా కంటే కూడా వైద్యదానం ఇంకా విద్యాదానం చాలా ముఖ్యంగా అయిపోయింది, చాలా ఇంపార్టెంట్ అయిపోయింది, చాలా గొప్పది కూడా అన్ని దానాల కంటే. కాబట్టి ఇటువంటి మెడికల్ క్యాంప్స్లో ఆర్గనైజ్ చేసి గ్రామాల్లో ఉన్న ప్రజలకి వైద్యానికి వాళ్ళకి అందిస్తున్న వాళ్ళకి కూడా చాలా ధన్యవాదాలు ఈ రోజుల్లో.